Welcome to Swaragadamam village YouTube channel. Today concept blood pressure B P. రక్తపోటు బ్లడ్ ప్రెషర్ బీపీ గురించి పూర్తి వివరాలను తెలుగులో ఇక్కడ వివరిస్తాను. రక్తపోటు అనేది ఒక వ్యక్తి ఆరోగ్య స్థితిని సూచించే ముఖ్యమైన కొలమానం. దీని గురించి సమగ్రంగా తెలుసుకుందాం. రక్తపోటు అంటే ఏమిటి? రక్తపోటు అనేది గుండె రక్తాన్ని శరీరంలోని ధమనుల ద్వారా పంపినప్పుడు ఆ రక్తం ధమనుల గోడలపై చూపే ఒత్తిడి. ఇది గుండె పనితీరు మరియు రక్తనాళాల స్థితిని బట్టి మారుతూ ఉంటుంది. రక్తపోటు ఎలా కొలుస్తారు? రక్తపోటును రెండు సంఖ్యలలో కొలుస్తారు: సిస్టాలిక్ సిస్టాలిక్ మరియు డయాస్టోలిక్ డయాస్టోలిక్. సిస్టాలిక్ ఒత్తిడి గుండె కొట్టుకుని రక్తాన్ని పంపినప్పుడు ఉండే ఒత్తిడి, ఎగువ సంఖ్య. డయాస్టోలిక్ ఒత్తిడి గుండె విశ్రాంతి సమయంలో ఉండే ఒత్తిడి, దిగువ సంఖ్య. ఇది ఎంఎంహెచ్జి మిల్లీమీటర్స్ ఆఫ్ మెర్క్యూరీ యూనిట్లలో కొలుస్తారు. ఉదాహరణకు నూట ఇరవై బై ఎనభై ఎంఎంహెచ్జి అనేది సాధారణ రక్తపోటు. సాధారణ రక్తపోటు స్థాయిలు: సాధారణం నూట ఇరవై బై ఎనభై ఎంఎంహెచ్జి కంటే తక్కువ. ఎలివేటెడ్ సిస్టోలిక్ నూట ఇరవై నుంచి నూట ఇరవై తొమ్మిది వరకు మరియు డయాస్టోలిక్ ఎనభై కంటే తక్కువ. హైపర్టెన్షన్ స్టేజ్ ఒకటి సిస్టోలిక్ నూట ముప్పై నుంచి నూట ముప్పై తొమ్మిది వరకు లేదా డయాస్టోలిక్ ఎనభై నుంచి ఎనభై తొమ్మిది వరకు. హైపర్టెన్షన్ స్టేజ్ రెండు సిస్టోలిక్ నూట నలభై లేదా అంతకంటే ఎక్కువ లేదా డయాస్టోలిక్ తొంభై లేదా అంతకంటే ఎక్కువ. హైపోటెన్షన్ సిస్టోలిక్ తొంభై కంటే తక్కువ లేదా డయాస్టోలిక్ అరవై కంటే తక్కువ. అధిక రక్తపోటు హైపర్టెన్షన్ కారణాలు: ఒత్తిడి, అధిక ఉప్పు తీసుకోవడం, ఊబకాయం, ధూమపానం, మద్యం, వంశపారంపర్యం. లక్షణాలు: తలనొప్పి, మైకము, ముక్కు నుండి రక్తస్రావం. కొన్ని సందర్భాల్లో లక్షణాలు కనిపించవు. ప్రమాదాలు: గుండెపోటు, స్ట్రోక్, కిడ్నీ వైఫల్యం, కంటి సమస్యలు. నివారణ: ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం, ఒత్తిడి తగ్గించడం, డాక్టర్ సలహాతో మందులు. తక్కువ రక్తపోటు హైపోటెన్షన్ కారణాలు: నీరసం, రక్తస్రావం, గుండె సమస్యలు, పోషకాహార లోపం. లక్షణాలు: మైకము, అలసట, స్పృహ కోల్పోవడం. పరిష్కారం: ఎక్కువ నీరు తాగడం, ఉప్పు తీసుకోవడం, డాక్టర్ సలహాతో విశ్రాంతి. రక్తపోటును ప్రభావితం చేసే అంశాలు: ఆహారం, అధిక ఉప్పు, కొవ్వు పదార్థాలు రక్తపోటును పెంచుతాయి. వ్యాయామం: క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం రక్తపోటును నియంత్రిస్తుంది.
ఒత్తిడి, మానసిక ఒత్తిడి రక్తపోటును పెంచుతుంది. వయస్సు, వయస్సు పెరిగే కొద్దీ రక్తపోటు సమస్యలు ఎక్కువ అవుతాయి. జీవనశైలి, ధూమపానం, మద్యం రక్తపోటును ప్రభావితం చేస్తాయి. రక్తపోటు కొలిచే పరికరాలు, స్ఫిగ్మోమానోమీటర్ సాంప్రదాయ పద్ధతిలో ఉపయోగిస్తారు. డిజిటల్ బీపీ మానిటర్ ఇంట్లో సులభంగా ఉపయోగించడానికి అనుకూలం. నియంత్రణ చిట్కాలు: రోజూ ముప్పై నిమిషాలు వ్యాయామం చేయండి. ఉప్పు తక్కువగా తినండి. పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోండి. బరువును నియంత్రణలో ఉంచండి. ధూమపానం, మద్యం మానేయండి. ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం చేయండి. క్రమం తప్పకుండా రక్తపోటు తనిఖీ చేయించుకోండి. Please like, share, comments, subscribe Swaragadamam village YouTube channel.